ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున యోగిని ఏకాదశి కాబట్టి యోగిని ఏకాదశి వ్రత కథ అయితే మనము విందాము. మరుసటి రోజు ద్వాదశి పారణము ఉదయము 5 గంటల నుండి 7 గంటల 3 నిమిషాల వరకు పారణం అనమాట. ఈలోగా మనము పారణం అయితే తీసుకోవాలన్నమాట. అయితే మనము ఏకాదశి యోగిని ఏకాదశి వ్రత కథ అయితే మనము విందాము. బ్రహ్మ వైవర్త పురాణంలోని శ్రీకృష్ణ యుధిష్ఠిర సంవాదం. యుధిష్ఠిర మహారాజు శ్రీకృష్ణుని ప్రశ్నించెను. ఓ కృష్ణ, ఆషాఢమాసంలో బహుళ ఏకాదశికి ఏమి పేరు కలదు? దీని మహిమేటిది? అప్పుడు శ్రీకృష్ణుడు ఇట్లనెను, ఓ ధర్మరాజా, ఆషాఢమాసంలో వచ్చి బహుళ ఏకాదశికి యోగిని ఏకాదశి అని పేరు. ఈ తిథిలో ఉపవాసం ఉన్నవారు భవసాగరమును దాటగలరు. అలకాపురిలో కుబేరుడను శివభక్తుడుండెను. అతడు ప్రతిదినము బిల్వపత్రములు మరియు ఆవు పాలతో శివుని అభిషేకించుచూ ఉండెను. ఆ కుబేరుని వద్ద హేమమాలి అని పేరు గల ఒక యక్షుడుండెను. అతనికి విశాలాక్షి నామము గల రూపవతి అయిన భార్య గలదు. ప్రతిదినము అతడు కుబేరుని శివపూజ కొరకై మానస సరోవరం నుండి పద్మములు తీసుకుని వెళ్ళేవాడు. కానీ ఒకనాడు హేమమాలిని పుష్పముల కొరకు వెళ్ళగా హఠాత్తుగా కామప్రేరితుడై గృహమునకు వెళ్ళి భార్యతో కామక్రీడ చేసి పూజా సమయము దాటిన పిదప కుబేరుని వద్దకు పుష్పములు తీసుకుని వెళ్ళెను. అతని ఆలస్యమునకు కారణము తెలుసుకుని కుబేరుడు మిక్కిలి కోపంతో, ఓరి పాపిష్టుడా, దురాచారుడా, నీవు నా పరమారాధ్యుడైన శివపూజకు అవమానము చేసినావు. స్త్రీ సంభోగంలో కర్తవ్యమును మరిచినావు. కనుక నీ శరీరము అంతయు శ్వేత కుష్ఠరోగము మరియు గళిత కుష్టు వ్యాధి కలుగుగాక. అంతేకాకుండా నీ భార్య నీ వద్దకు చిరకాలము రాకుండును. అలకాపురి నుండి భ్రష్టుడువై అధోగతి వలన భరింపరాని కష్టములు పొందుదువుగాక అని కోపంతో శపించెను. ఈ విధంగా హేమమాలిని కుబేరునిచే శాపగ్రస్తుడై ఆహార పానీయము లేక ఎన్నో కష్టములు ఎదుర్కొంటూ ఒక మహారణ్యంలో ప్రవేశించెను. ఆకలి దప్పులతోనూ రాత్రి సమయమును నిద్రలేక పగలు అడవిలో తిరుగుచూ గాలి ఎండ బాధకు తాళలేక ఎట్లో దినములు గడుపుచూ ఉండెను. కానీ పూర్వము శివభక్తి హృదయమందు గలవాడు గడిచే దైవకృప వలన హిమాలయ ప్రాంతములో సప్తకల్పాయుషు గల మార్కండేయ ఋషిని దర్శించి దూరము నుండి నమస్కారము చేశాను. పరమ దుఃఖ కాతురులైన యశీశ్వరులు వాని నమస్కారము స్వీకరించిట్లనెను. ఓయి, నీవెవరవు? ఇంత దయనీయమైన పరిస్థితి నీకెలా కలిగింది? ఎట్టి అపచారములు గాని దుష్కర్మలు గాని చేసితివా చెప్పుము అని అడిగాను. అప్పుడు హేమమాలిని ఇట్లు సమాధానం చెప్పాను. ఓ మునీశ్వరా, నేను శివభక్తుడైన కుబేరుని తోటమాలిని. నా పేరు హేమమాలిని.
పూజ కొరకై ప్రతిదినము మానస సరోవరం నుండి పద్మపుష్పములు తీసుకుని కుబేరునికి ఇచ్చుచుండెడివాడను. కానీ ఒక దినము కామపీడితునై నా భార్య సాంగత్యం అనంతరము ఆలస్యంగా కుబేరుని వద్దకు పుష్పములతో చేరితిని. అప్పుడు నా తప్పిదమును నా వలనే తెలుసుకుని కుబేరుడు ఆగ్రహముతో కుష్ఠవ్యాధి పీడితువు కమ్మని నన్ను శపించెను. ఆ శాప ఫలితమే నా ఈ దుఃఖ పరిస్థితి అని పలికి మరలా, ఓ మునీశ్వర, నాకు కలిగిన ఈ భయంకర వ్యాధి నుండి ఎట్లు రక్షణ పొందగలనో దయచేసి చెప్పవలసింది అని కోరగా మార్కండేయ ఋషి ఇట్లు సెలవిచ్చెను. రాబో ఆషాఢ మాసంలో బహుళ యోగిని ఏకాదశి వ్రతమాచరించిన నీకు మరల దివ్య దేహము కలుగును. ఈ విధంగా మహర్షి ఆశీర్వాదం పొంది యోగిని ఏకాదశి వ్రతమందు నవధ్యానములు భుజింపకుండా భగవన్నామ చేసి తిరిగి దివ్య దేహము కలిగిన వాడై రాజ్యమునకు మరలా వచ్చెను. కుబేరుడు వానిని చూచి ఆశ్చర్యం పొంది ఇట్లు అనెను, నీవెట్లు సుందర శరీరము పొందితివి? నీ సుకర్మ వలన ఏ మహానుభావుని ఆశీర్వాద బలము వలన నీకీ లావణ్య రూపం కలిగినది చెప్పుము అని అడిగాను. ఈ మాటలు విని హేమమాలిని ఇట్లు చెప్పెను, ఓ దేవా, నేను అనేక కష్టములను సహించుచు దైవానుగ్రహం వలన హిమాలయ సన్నిధానమును ఉన్న మార్కండేయ ఋషిని దర్శించితిని. అప్పుడు నాకు వారు ఆషాఢమాసంలో బహుళ ఏకాదశి వ్రతము చేయమని చెప్పిరి. మునీశ్వరుని ఆజ్ఞానుసారము ఆ వ్రతమును చక్కగా ఆచరించి ఇట్టి దేహమును పొందితిని. ఆనాటి నుండి కుబేరుడు కూడా ఈ ఆషాఢ బహుళ యోగిని ఏకాదశి వ్రతము ఆచరించి భగవత్ సన్నిధానము పొందెను, భగవత్ సన్నిధానమును పొందెను. ఈ విధంగా మనము యోగిని ఏకాదశి వ్రత కథ అయితే విని ఉన్నాం కదా. మరుసటి రోజు పారణము కూడా విని ఉన్నాము. తర్వాత మనం ఇంకొక ఆధ్యాత్మిక విషయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం నమో నారాయణాయ.